అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో స్థానిక గాంధీ కూడలి వద్ద మరియు పోలీస్ స్టేషన్, ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో ఘనంగా 79వ స్వతంత్ర దినోత్సవం వేడుకలు నిర్వహించారు. ముందుగా స్వాతంత్ర్య సమరయోధుల చిత్రపటాలకు పూలమాలవేసి నివాళులు అర్పించి జాతీయ పతాకం ఎగరవేశారు. కార్యక్రమంలో ఆయా కార్యాలయం సిబ్బందిలు పాల్గొన్నారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు, రాజకీయ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. సుప్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత సుమధురదామిని సువాసిని సుమధురభాసిని సుధాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం. ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి మరి యువ నాయకులు ఈశ్వర్ గారి యొక్క జెండా.
ఏ సర్పంచ్ పక్క పడతా ఫోటో కొడతా లేదా?
National anthem begin.
बोलो स्वतंत्र भारत माता की जय। जय हिंद।
చెప్తే సూపర్. ఇంకోటి.
ఎన్నికరా భరత్?
నేనే okay.
Second prize Yuvasri Rai. మా ప్రైజ్ వచ్చిన వాళ్ళందరూ ముందుకు రండి, ఇక్కడ వచ్చేసేయండి, ఫ్లాగ్ సైడ్కి వచ్చేయండి. Next third prize Krishna. Claps కొట్టండి. Second prize Sushmita. Krishnaveni పరిగెత్తాలి ఫాస్ట్గా. Skipping first prize Bhavitha, second prize T Vaishnavi. గట్టి కొట్టండి క్లాప్స్.
నిలబడతామా అది?
ఎంత కష్టపడ్డారో మన సైనికులు కూడా అంతే కష్టపడుతున్నారు. అలాగే మనం.